చెల్లెకి పెట్టు.
చెప్పే హే దోశ
దో హాయ్ చెప్పు డాడీ. చైత్ర హాయ్, దివేశ్రీ హాయ్ చెప్తుంది. అందరికీ hi, good morning. This is Meedindla Vasanth YouTube channel. అందరికీ good morning, happy Sunday. 23 31st December ఇవాళ లాస్ట్ డే, ఫ్యామిలీలో లాస్ట్ బ్లాక్ ఈ ఇయర్కి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ దోశలు మా ఇంట్లో. మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర చూడండి ఎంత డిసిప్లిన్గా తింటుంది.
ఎట్లా తింటుంది?
చైత్ర చెల్లెకు పెట్టవా? చెల్లెకు పెట్టు డాడీ.
దానికి అది అలా చెల్లికి
గుండు అసలు చూస్తలేదు, మాట్లాడతలేదు అనమాట. ఆ ఫ్యామిలీలో ఇప్పుడు లాస్ట్ బ్లాక్ ఇవాళ. చైత్ర చైత్ర అయితే మాట్లాడతలేదు ఈరోజు ఎందుకో. దివేశ్రీ చెల్లెకు పెట్టవా? ఎందుకో ఏమైంది డాడీ నీకు? చెల్లెకి ఎందుకు పెట్టవా? అలిగినావా?
కొరికిందా?
కొరికిందా? ఇట్లా పెడుతుంటే కొరికింది అంట.
పొద్దున్న పెడితే ఇది పొద్దున్న పెడితే కొట్టింది.
ఇంకా ఇదైతే పెట్టాలి మంచిగా.
ఇది లోపలికి వేసింటే చక్కగా.
ఎందుకు డాడీ అట్లా? మీ దోస్తులకు
తర్వాత తినంటే
అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్.
నువ్వు తినైతే.
మా చైత్ర దోస్తులు అందరికీ అండ్ మా దివేశ్వరి దోస్తులకు కూడా అందరికి ఇట్లా చెప్పు చెప్పు అందరికీ advance happy new year. News and concept school staff and దోస్తులందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. మా లిటిల్ ప్రిన్సెస్ చైత్ర చదువుకునే స్కూల్ స్టాఫ్ మొత్తానికి advance happy new year 2024. అట్లా ఇంకేంటి చైత్ర? చైత్ర మన ఛానల్ చూస్తున్న సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ, మా రేమదల గ్రామ ప్రజలందరికీ advance happy new year wish you all. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ఇలాగే సపోర్ట్ ఉంటుందని అయితే కోరుకుంటున్నా. చెప్పు డాడీ, చెప్పు.
నాకు కారం ఉందా?
కారం ఏం లేదు, మంచిగా ఉంది. నీకు కారం అనిపిస్తుందా?
కారం ఉంటుందా? కారం ఉంటే
కారం ఎందుకు పైసా? కారం లేదు. ఇంకేం డాడీ? ఇంకా వాట్సాప్
చూస్తుంది మళ్ళా.
లాస్ట్ ఇయర్ ఏదో టైంకి నీలఫర్ హాస్పిటల్లో ఉన్నాం.
అయిపోయేదానికి ఏం గుర్తు
తలుచుకుంటేనే గుండె వాగుతుంది. ఇంకా దివ్యశ్రీ కోసం తలుచుకుంటేనే గుండె వాళ్ళు కాదు, అట్లా ఉన్నది కథ.
దివేశ్రీ అంటే ఏమనుకునే వాళ్ళ
దివ్యశ్రీ
దివేశ్రీ అంటేనే అదుర్కోవాలి.
దివ్యశ్రీ వల్ల సంవత్సరం మొత్తం.
అవును.
ఇంకోట వద్దా? బాగాలేదా?
ఆడ పెట్టుకో, అమ్మ తింటారు కానీ.
బాలే
చాలా చాలా అయితే పెట్టు.
ఒకటి.
అమ్మ ఇది కూడా చెప్పొచ్చు, దుప్పటి ఇంత ఓట్లు అట్లా అయింది. మళ్ళీ అందులోనే నానేసింటే పిండి అయిపోదు. అదే బకెట్ అవి వేసిన నీళ్ళు ఒడిచినాక ఆరాయి. అంత ఒట్ల అయ్యేదాకా పెట్టవద్దు, సర్ఫ్ నీళ్ళు లోకెళ్ళనా విండేయాలి.
Bye. Thank you all, thank you for watching. Bye bye.
అది మళ్ళీ ఇక్కడ గురు పెట్టింది.
Bye చెప్పు డాడీ. చైత్ర కర్రా Chaitra. Thank you all, thank you for watching. Please subscribe. Bye bye. Divyasri bye చెప్పు. ఇట్లా అందరికీ bye.
కనబడతలేదు కానీ.
తెచ్చింది.
Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ good evening. 31st December evening 5 o'clock.
నాకు కాదు, నీకు.
ఇప్పుడైతే మనం లాస్ట్ వీడ్కోలు పలుకుతున్నాం ఈ సంవత్సరానికి.
ఉల్లిగడ్డలు
ఇది వెజ్ మంచూరియాతో మా ఇంట్లో మేమందరం, మా చైత్ర అండ్ దివ్యశ్రీతో అందరం అయితే మేము 31stకి వీడ్కోలు ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడం వీడ్కోలు అన్నమాట.
మెద్ద ఉంది.
ఇది నేను ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకుంటున్నా ఇప్పటి వరకు అయితే. దానికి
నాకు
వీడ్కోలు సందర్భంగా వెజ్ మంచూరియా స్పెషల్ విత్ ఫ్యామిలీతో పార్టీ ఇదన్నమాట.
డాడీ
ఉల్లిగడ్డలు వేసిందా?
ఉల్లిగడ్డలు
ఇది సురేష్ గౌడ్ షాప్లా స్పెషల్. ఆల్రెడీ అన్ని టిఫిన్స్ కానీ బిర్యానీలు, చికెన్ ఫ్రై అట్లాంటివి అయితే అన్నీ అవైలబుల్గా ఉంటాయి.
ఏయ్
ఈ న్యూ ఇయర్కి ఇట్లా మంచిగా స్పెషల్ అయితే చేసిందంట. అందుకే మనం వీడ్కోలు సందర్భంగా మన ఇంట్లో బ్లాగ్ అయితే 31st వీడ్కోలు అయితే పలుకుతున్నాం. ఈ 23కి వీడ్కోలు పలుకుతూ వెజ్ మంచూరియాతో మనం వీడ్కోలు పలుకుతున్నాం ఇంట్లో.
నాకే
తిను ఎత్తుకో,
నేను చేస్తాను.
ఇదేమో ఒక్కసారి ఇట్లా పట్టుకో,
డాడీ ఉంది ఒకసారి నాది.
ఇట్లా పట్టుకో. ఏం మరి అట్లా పట్టుకున్నావు?
ఉందా? అంతా అంతా.
మమ్మీ ఎట్లా పట్టుకున్నది? అట్లా పట్టుకో. వావ్, వెరీ నైస్, టేస్ట్ అయితే బాగుంది. మా విలేజ్లో సురేష్ షాప్, సురేష్ గౌడ్ ఆల్మోస్ట్ అన్ని చికెన్ బిర్యానీ ఇట్లా చేస్తుంటాడు హోటల్లో. అద్భుతంగా అయితే ఉంది.
అది నిన్ను నన్ను చేతోనా నిన్ను చేతోనా దేంతో తింటావు?
దాంతోనే తింటా, దాంతోనే తింటా.
నాది
ఇది నీదే. చెల్లెకు లేదు, చెల్లెలకు వద్దా?
చెల్లెలు కాదు.
ఎందుకు వద్దు? తిను మరి, ఒక్కటన్నా తింటివా నువ్వు?
నీళ్ళ కారం ఉంది.
కారం లేదు డాడీ, మంచిగా ఉంది.
ఉంది.
లేదు,
కారం ఉంది.
లేదు కారం చప్పగా ఉంది చూడు, కొంచెం పెట్టుకొని చూడు.
టేస్ట్ అయితే బాగుంది. మా చేతి అయితే తింటలేదు,
ఉందా?
సప్పగా ఉంది, మంచిగా ఉంది. మరి
ఉంది.
ఇష్టం తినలే, బదలేదు.
సంశయం.
కేక్ కావాలా నీకు? వద్దా? అత్తమ్మ తెస్తుంది కేక్.
నాకు కారం అవుతుంది.
కారం లేదు డాడీ,
ఉంది, నాకు కారం అవుతుంది.
లేదంటే
నోటికి నోటి దీనికి ఆ కారం అవుతుంది. దీనికి కారం అవుతుంది.
కారం అయితే నిమ్మకాయ ఉంది, నిమ్మకాయ ఉంటా ఉండు. తిను ఇంకా తిను.
మమ్మీ నాకు ఏమా?
ఫ్యామిలీతో మంచూరియా 2023. మళ్ళీ ఎందుకు అంటున్నావు డాడీ? మరి తిన్నది ఇంకా అట్లే. ఇంకొకటి నీకు వద్దు డాడీ, నీకు వద్దు,
కొంచెం పెడితే చూస్తాం, కొంచెం పెడితే.
వద్దు, కారం అవుతుంది బుడ్డదానికి.
ఇప్పుడైతే ఇది ఫ్యామిలీతో అయితే ఓన్లీ ఇట్లా బయటికి వెళ్ళామంటే కథ వేరే ఉంటుంది. ఇప్పటి వరకు అయితే ఇది. నైట్కు ఏమేమి ప్రోగ్రాంలు వస్తాయి, టీవీలో చాలా ప్రోగ్రామ్స్ అయితే వస్తాయి, చూద్దాం ఏ ఏ ప్రోగ్రామ్స్ వస్తాయి, ఎట్లా ఎట్లా ఏంది.
డాడీ ఇట్ట పట్టు.
మొత్తానికి ఈ 24 అయితే అందరికీ ఆహ్లాదంగా, అందరికీ అనుకూలంగా అన్ని పనులు సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ
డాడీ ఇట్ట పట్టుకో డాడీ. డాడీ అట్ట కాదు, ఇట్ట పట్టుకో. డాడీ
వాయబ్బా
డాడీ ఇట్ట తిను, ఇట్ట ఇట్ట.
అందరికీ అనుకూలంగా ఉండాలని అయితే కోరుకుంటున్నా. 24.
వీడియో.
Thank you all, thank you for watching. Please subscribe. Bye bye చెప్పు.
Bye bye.
ఇక్కడ బాయ్ బాయ్ అందరికీ బాయ్.